నమస్కారం, welcome to S R Telugu educational channel. ఈ వీడియోలో మనము ఎవరికైతే విద్యార్థులకి అచ్చులు వస్తాయి అంటే ఆ నుండి అవ్వ వరకు అచ్చులన్నీ రాయగలుగుతారు, అలాగే గుర్తుపట్టగలుగుతారు. మరియు కా నుండి బండి రా వరకు హల్లులు కూడా వస్తాయి, వీటిని కూడా గుర్తుపట్టగలుగుతారు. అంటే ఉదాహరణకు ఇదే లెటర్ అంటే చెప్తారు ఓ అని, ఇదేంటి అంటే చెప్తారు ఏ అని, ఇదేంటి అంటే చెప్తారు ఊ అని. ఇక్కడ కూడా అంతే, ఇదేంటి అంటే చెప్తారు, ఇదేంటి అంటే చెప్తారు, ఇదేంటి అంటే చెప్తారు, అన్ని బాగానే చెప్తారు. కానీ రాస్తున్నప్పుడు మాత్రం దోషాలు చేస్తారు. ఎక్కడ దోషాలు చేస్తారు? ముఖ్యంగా వీటిని పక్కకు పెడదాం, ఈ అచ్చులు రాయడంలో దోషాలు చేస్తారు. ఉదాహరణకు మీద అని రాయమంటే ఇలా రాస్తారు, పాము అని రాయమంటే ఇలా రాస్తారు. ఇంకొందరు ఈ రకమైన వాళ్ళు కూడా ఉంటారు, ఇలా కూడా రాస్తారు. మాట అని రాయమంటే ఇట్లా రాస్తారు, మరికొందరు ఇలా కూడా రాస్తారు. ఇలాంటి దోషాలు ఏ విధంగా అరికట్టవచ్చు? విద్యార్థులలో నేను అంటే విద్యార్థులతో నేను ప్రత్యక్షంగా ప్రయోగం చేసి చూసినటువంటి పద్ధతిని మీకు తెలియజేయబోతున్నాను. నేను ఆ పద్ధతి ఉపయోగించి చాలామంది విద్యార్థులు ఈ దోషాలు సవరించుకున్నారు ఇప్పటికీ. కాబట్టి నాకు నేను పాటిస్తున్నటువంటి పద్ధతి నేను తెలియజేస్తాను. ఒకవేళ ఇది మీకు నచ్చినట్లయితే మీరు ఉపయోగించవచ్చు. ఒకవేళ ఇలాంటి పద్ధతి మీరు కూడా ఉపయోగిస్తూ ఉంటే నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. అదేవిధంగా ఇంకేదైనా మరి మరికొన్ని కొత్త పద్ధతులు కూడా ఉండొచ్చు. అలాంటి కొత్త పద్ధతులు కనుక మీరు పాటిస్తున్నట్లయితే కూడా కామెంట్ రూపంలో తెలియజేస్తే మిగతా ఉపాధ్యాయులందరికీ కూడా ఉపయుక్తంగా ఉంటుంది. అది తప్పకుండా విద్యార్థులకు ఉపయోగపడే విధంగా ఉంటుంది. కాబట్టి మనకు తెలిసిన పద్ధతులు ఇతరులకు పంచుకుంటే అది విద్యార్థుల బాగు కోసమే ఉపయోగపడుతుంది. కాబట్టి ఉపాధ్యాయులంతా మనం ఉన్నదే ఆ విద్యార్థుల యొక్క బాగు కోసం కాబట్టి వారికి ఉపయోగపడేలా మన పద్ధతులన్నీ పంచుకుంటే బాగుంటుందని నా అభిప్రాయం. ఇక నేను రోజు విద్యార్థులతో ఏ విధంగా చేపిస్తానంటే, ముందుగా ప్రతి విద్యార్థికి వారి పేరు రావాలి. చాలా మందికి తెలుగులో వారి పేరు రాని వాళ్ళు పదవ తరగతిలో కూడా కనిపిస్తారు. కాబట్టి నేను ముందుగా చేసేది ఏంటంటే, ఏ తరగతి అయినా సరే వారికి ముందుగా వారి పేరు రావాలి. అస్సలు అక్షర దోషం పోకుండా పేరు ప్రతిరోజు వారి పేరు రాయించడం. అలాగే తెలుగు తెలుగు రాయమంటే కూడా చాలా తప్పులు రాస్తారు. తెలుగును కూడా తెలుగు రాస్తారు, తెలగా రాస్తారు, తెలుగు తెలుగు రాస్తారు, రకరకాలుగా రాస్తారు. కాబట్టి తెలుగు అన్న పదం కూడా తెలుగు భాషనే బోధిస్తున్నాం కాబట్టి ఆ తెలుగు పేరు కూడా తప్పు లేకుండా రాయడం రావాలి. అది వారి ఇంటి పేరుతో సహా పేరు, అదేవిధంగా వాళ్ళ నాన్న పేరు, అమ్మ పేరు తప్పకుండా వారికి దోషాలు లేకుండా రాయడం రావాలి.
ఆ తర్వాత ప్రతిరోజు చేయవలసినటువంటి పని, ముందుగా ఈ గుణింతాలు. ముందు ఏం చేయాలి? తప్పనిసరిగా వారు గుణింతాలు అనేటివి ఒక పట్టిక రూపంలో రాసి పెట్టుకోవాలి. గుణింతాలన్నీ ఇట్లా వరుస క్రమంలో రాసుకొని వాటి గుణింతపు గుర్తులు తప్పకుండా మొదటి పేజీలో రాయాలి నోటు పుస్తకంలో. ఈ విధంగా ఈ విధంగా ఒక పట్టిక, అన్ని గుణింతపు గుర్తులు వాళ్ళ కళ్ళ ముందే కనిపిస్తూ ఉండాలి. వారికి వచ్చు, వచ్చినా కూడా అప్పుడప్పుడు వారు పొరబడుతూ ఉంటారు కాబట్టి ఇవన్నీ ఈ విధంగా రాయించి అవు వరకు రాయిస్తే సరిపోతుంది. అవు కూడా ఈ విధంగా ఉండాలి. అం ఆహా అవసరం లేదు. ఇట్లా అం రాసి దీనికి సున్నా పెట్టి, ఆహా రాసి సున్నా పెట్టి, దీనికి విసర్గ పెట్టి ఈ విధంగా నేర్పించాల్సిన అవసరం లేదు. సున్నా విసర్గ గురించి తర్వాత మనం నేర్పించవచ్చు. ముందుగా మాత్రం ఆ నుండి ఔ వరకు తీసుకోవాలి. ముఖ్యంగా ఈ రూ కూడా ప్రస్తుతం ఉపయోగించట్లేదు కాబట్టి తీసుకోకపోయినా పర్వాలేదు. అంటే అది తెలియకూడదా, మరి పోతుంది కదా, ఆ అక్షరం ఎవరికి తెలియకుండా పోతుంది కదా అంటే, మరి ఈ అక్షరం తెలియకుండా పోలేదా? ఈ అక్షరం తెలియకుండా పోలేదా? ఇవి పోయాయి కదా ఎలాగో, మరి ఇది కూడా పోతుంది. పోనివ్వండి, ఏం చేద్దాం, ఉన్న వాటితోటే నేర్పిస్తే సరిపోతుంది కదా. అందుకే రూ కూడా అంత అవసరం లేదనే చెప్తాను నేను. దాదాపు ఎక్కడో కొన్ని పదాలు వాడతాం కదా, ఆ పదాలు వచ్చినప్పుడు చూసుకుందాం. ముందు మాత్రం ఆ నుండి ఔ వరకు రూ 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 నేర్పించాల్సిన అవసరం కూడా లేదు. ముందు ఈ పట్టికను వేసి తర్వాత వారికి వారి పాఠ్యపుస్తకంలోంచి మనం ఒక ఏదైనా ఒక వాక్యాన్ని ఇవ్వాలి. ముందు కొన్ని పదాలతో కూడా మొదలు పెట్టవచ్చు చిన్న చిన్నగా వారికి తెలిసేలాగా. ఉదాహరణకి నేను ఒక పదం వాక్యం రాస్తున్నా. నేను క్రికెట్ ఆడుతాను, ఇది ఒక వాక్యం. ఒక వాక్యం రాయించి పైననే గుణింతాల పట్టిక ఉంది కాబట్టి ఇక్కడ చూడండి, ఇక్కడ మనకి ఒక హల్లు, అంటే ఈ హల్లులన్నీ గుర్తిస్తారు వాళ్ళు. హల్లులకి తప్పకుండా ఒక గుణింతపు గుర్తు ఉంటుంది. ఈ గుణింతపు గుర్తు ఎక్కడ ఉందో వెతకాలి వాళ్ళు. ఈ గుణింతపు గుర్తు ఎక్కడ ఇక్కడ కనిపిస్తుంది, దానికి ఏ, ఇది ఏ గుణింతపు గుర్తు కాబట్టి పెన్సిల్తో వాళ్ళు ఏం చేస్తారంటే ఏ అని రాస్తారు. మనం పైన ఒక లైన్ లీవ్ చేయమంటే, పైన ఒక లైన్ లీవ్ చేసి రాసుకోమని చెప్పినట్లయితే మీద రాయిస్తే బాగుంటుంది ఉపయుక్తంగా. ఇది ఏ అని రాయాలి. ఇదేంటి, చాలామంది దీనికి ఏం రాస్తారంటే ఆ కూడా రాస్తారు. ఎందుకంటే తలకట్టు కూడా ఉంది కదా సార్, తలకట్టు ఉంది కాబట్టి తలకట్టుకి ఏమొస్తుంది, ఆ వస్తుంది. అందుకే నేను ఆ రాశాను, రాస్తారు, తప్పులేదు. కాబట్టి వారికి అర్థమయ్యేటట్టు చెప్పాలి. మనకి ఇక్కడ ఉన్న గుణింతపు గుర్తులు అన్నింటిలో కూడా దాదాపుగా అన్ని తలకట్టు తీసి వస్తూ ఉంటాయి. కానీ ఒక రెండు గుణింతపు గుర్తులు మాత్రం అవి కుడివైపుగా వస్తూ ఉంటాయి. అది విద్యార్థులకు ముందు తెలిసేలా చెప్పాలి. ఒకటి ఊ, రెండు ఊ. వీటి గుణింతపు గుర్తులు మనకు ఉదాహరణకి ఇది గా అనే అక్షరం అయితే దానికి పక్కన కుడి వైపున ఊ అనేది వస్తుంది. అప్పుడు ఊ వచ్చినప్పుడు తలకట్టు ఉంది మరియు కొమ్ము కూడా ఉంది, రెండు ఉన్నాయి. మరి రెండు ఉన్నప్పుడు ఏది గమనించాలి అంటే తప్పకుండా ఇదే గమనించాలి అని వారికి తెలియజేయాలి. అప్పుడు ఇక్కడ ఊ ఉంది కాబట్టి ఊ అనేది రాస్తారు వాళ్ళు. తర్వాత ఇక్కడ క్రి అడుగుతారు దీనికి కూడా, సార్ ఇక్కడ ఒత్తుంది కదా మరి ఏం చేయాలని. ఒత్తుతో మనకు సంబంధం లేదు కదా, ఇప్పుడు కేవలం గుణింతపు గుర్తులే నేర్చుకుంటున్నాం. ఒత్తును పక్కకు పెట్టండి, కేవలం ఇందులో ఉన్న మాత్ర చూడండి. గుణింతపు గుర్తు ఏముంది? గుణింతపు గుర్తు ఇది ఉంది కాబట్టి ఏం రాయాలి? ఈ అని రాయమని చెప్పాలి. తర్వాత ఇందులో చూడాలి ఏ, కాబట్టి ఇది ఏ. చాలా మంది ఇది కూడా రాశారు, రాస్తారు వాళ్ళు. కాబట్టి దీనికి కూడా అర్థమయ్యేటట్టు ఎలా చెప్పొచ్చు? మనకు ఈ గుణింతపు గుర్తుల్లో ఇది మరియు ఇది దాదాపుగా ఒకలాగా ఉంటుంది. విద్యార్థులందరూ పొరబడతారు, దానికి ఇది దీనికి అది రాస్తూ ఉంటారు. కాబట్టి ఇది మనకు మొదలు స్టార్టింగ్ పాయింట్ ఇక్కడ ఉంటుంది. ఇది స్టార్టింగ్ పాయింట్, ఇక్కడ నుంచి మొదలుపెట్టి ఇక్కడికి వెళ్తాం. కానీ ఏకి మాత్రం ఇది స్టార్టింగ్ పాయింట్, ఇది స్టార్టింగ్ పాయింట్. అది వాళ్ళకి తెలిసేలా చేయాలి. రాసేటప్పుడు కూడా దీన్నేమో ఇలాగే రాయాలి, ఇక్కడ మొదలుపెట్టి ఇటు రాయాలి. దీన్నేమో ఇక్కడ మొదలుపెట్టి ఇలా రాసేలా నేర్పించాలి. ఇలా పెట్టి ఇలా రాస్తారు కొంతమంది, కానీ ఇలా రాయడం వల్ల పొరపాటు పొరపాటు జరుగుతుంది. అందుకే పొరపడకుండా మనం ఇక్కడ నుంచే రాయాలి రా అని చెప్పాలి వాళ్ళకి. అంటే దీన్ని ఆ గుర్తును ఇక్కడ నుంచి మొదలుపెట్టి ఇది మొదలుపెట్టే పాయింట్, స్టార్టింగ్ పాయింట్. దీనికి ఇక్కడ నుంచి మొదలు పెడితే ఇది స్టార్టింగ్ పాయింట్ అని వారికి తెలిసేలా చెప్తే స్టార్టింగ్ పాయింట్స్ గుర్తుపెట్టుకుంటారు. అప్పుడు ఏం చేస్తాం మనము అంటే ఒక హల్లుకి స్టార్టింగ్ పాయింట్లో టచ్ అవుతుంది. ఇది ఏంటిది? ఆ, ఇది స్టార్టింగ్ పాయింట్ కాబట్టి ఇక్కడ టచ్ అవుతుంది. అదేవిధంగా ఒక హల్లుకి ఇది స్టార్టింగ్ పాయింట్ ఇక్కడ టచ్ అవుతుంది. అంటే ఇక్కడ టచ్ అయింది తప్పకుండా ఏమవుతుంది? ఆ అవుతుంది. ఇక్కడ టచ్ అయితే ఏమవుతుంది? ఏ అవుతుంది అనేది వారికి తెలియజేయాలి. కాబట్టి ఒకసారి చెప్తే వాళ్ళకి అర్థమవుతుంది. దాన్ని బట్టి వాళ్ళు ఇక్కడ ఆ పెట్టరు. అప్పుడు అప్పుడు ఏం పెడతారంటే ఏ పెడతారు. దీనికి కూడా ఏ పెడతారు, ఎందుకంటే ఒకలాగానే ఇది ఇటు ఉంది, ఇది ఇటు ఉంది, ఎటో దిక్కు ఎలాగనే ఉంది కదా అని చెప్పి ఏ పెడతారు. మరి ఏం ఎలా అర్థం చేయాలి దీనికి సంబంధించి? అసలు ఇందులో ఏముంది మరి అచ్చు? అసలు ఇందులో అచ్చేం లేదు, డాష్. ఎట్లా మరి అచ్చు లేదని ఎట్లా గుర్తుపడతాం అంటే మనకు హల్లులు ఏ విధంగా ఉంటాయంటే ఇట్లుంటాయి, క గ చ అని ఉంటాయి. అంటే పలకడంలో కొంచెం ఇబ్బంది పడతాం, పలకలేము. అందుకే ఏం చేస్తున్నామంటే ఒక అచ్చుని ఇందులో చేర్చుకుంటున్నాం. ఉదాహరణకి సున్నా అని పలకడానికి రాదు. సున్నా అని అంటే కేవలం ఈ ఒక్క అక్షరాన్ని పలకడానికి రాదు కాబట్టి ముందేం చేస్తున్నామంటే ఆ పెట్టుకొని అమ్ అని పలుకుతున్నాం. ఆనే ఎందుకు పెట్టుకుంటున్నాం అంటే మొదటిది ఆనే కదా, కాబట్టి మొదటి దాన్ని పెట్టుకుందాం అని అమ్ పెట్టుకుంటున్నాం. ఇమ్ అని కూడా చెప్పుకోవచ్చు, ఇమ్ అని కూడా సున్నాని పలుకోవచ్చు, కానీ మొదటిది ఆ కాబట్టి అమ్ అంటున్నాం. అదే విధంగా ఇది క కాబట్టి మొదటిది ఏంటి? ఆ. ఆకి గుర్తు ఏంటి? తలకట్టు. అందుకే దీని మీద మనం ఏం చేస్తున్నాం? తలకట్టు పెట్టుకొని అ క అంటున్నాం. హల్లు మాత్రం ఇట్లే ఉంటది. అంటే ఇందులో అచ్చున్నట్ట లేదు. ఇందులో అచ్చుందా? లేదు, నిల్. అందుకే ఇక్కడ ఏం పెడుతున్నాం? డాష్ పెట్టుకుంటున్నాం. కాబట్టి ఇలాంటి పొళ్ళు కనిపిస్తే వాళ్ళు డాష్ పెట్టుకునేలా చూడాలి. తర్వాత మరి ఇక్కడ ఏంటి? గుణింతపు గుర్తు లేదు, అక్కడ ఆ కనిపిస్తుంది, ఆ కనిపిస్తుంది కదా, ఆపోజిట్ దీర్ఘం పెట్టు. ఇక్కడ దీర్ఘం లేదు కాబట్టి ఆ కనిపిస్తుంది కాబట్టి దీర్ఘం పెడుతున్నాం. తర్వాత ఇక్కడ ఇది కూడా మళ్ళీ ఊకి సంబంధించింది కాబట్టి ఇక్కడ కూడా ఊ పెడతాం. నెక్స్ట్ ఇంతకుముందు చెప్పుకున్నాం, ఇది స్టార్టింగ్ పాయింట్. స్టార్టింగ్ పాయింట్ నుంచి స్టార్ట్ అయితే ఆ, తర్వాత ఇది ఊ, ఊ. ఈ విధంగా ప్రతిరోజు ఒక్క వాక్యాన్ని ఇచ్చి ప్రతిరోజు ఈ పట్టికను కూడా రోజు రాయమనొచ్చు. కొద్ది రోజుల పాటు, ఒక నెల రోజుల పాటు ఈ విధంగా వరుసగా చేయించినట్లయితే రోజుకొక్క వాక్యం తీసుకొని పైన అచ్చులు గుర్తుపట్టేలా చూస్తే విద్యార్థులు కొంచెం తప్పులు చేయడం అనేది తగ్గుతుంది. ఇది చేయడంతో పాటు ప్రతిరోజు ఒక చిన్న యాక్టివిటీ కూడా చేయించాలి. ఎలాంటి యాక్టివిటీ చేయించవచ్చు అంటే ఉదాహరణకు వరుసగా తీసుకోవాలి. ముందుగా మనము అ మరియు ఆ తీసుకుందాం. చూడండి, ముందుదేంటి? అ. రెండవది ఏంటి? ఆ. వారికి వారి పాఠ్య పుస్తకంలో ఏదైనా గద్య పాఠ్యాంశం తీసుకోవాలి. గద్య పాఠ్యాంశం తీసుకొని తలకట్టుతో ఉన్నవి మరియు దీర్ఘంతో ఉన్నవి అక్షరాలన్నీ గుర్తుబట్టి రాయమని ఈ విధంగా ఒక పట్టికలాగా చేయమని చెప్పాలి. అప్పుడు వారు ఆ గద్య పాఠ్యాంశంలో కొంచెం ఎక్కువ కనిపిస్తాయి కాబట్టి ఒక పారా ఇచ్చేసి ఈ పారాగ్రాఫ్లో ఎన్ని తలకట్టుతో ఉన్న అక్షరాలు ఉన్నాయి, ఎన్ని దీర్ఘంతో ఉన్న అక్షరాలు ఉన్నాయి అని గుర్తుపట్టమని చెప్పాలి. అప్పుడు వాళ్ళు అక్కడ చూసుకుంటా రాస్తారు. కా ఉంది, మా ఉంది, యా ఉంది, రా ఉంది, అందులో ఉన్నవి తీసి రాస్తారు. తర్వాత ఇక్కడ కూడా దీర్ఘాలు కూడా రాస్తారు. కా ఉందని, ఇక్కడ మా ఉందని, పా ఉందని, చా ఉందని, ఇట్లా వాళ్ళు వారి కళ్ళతో అక్కడ చూసుకుంటూ, ఇక్కడైతే సమస్య ఏం లేదు, ఎందుకంటే వర్ణమాలలు కూడా ఇట్లే ఉంటాయి, ఇది ఈజీగానే గుర్తుపడతారు. కానీ ఇక్కడికి వచ్చేసరికి చూడండి, కొంతమంది ఇలాంటి దోషాలు చేస్తారు కదా, కాబట్టి వాళ్లకు ఇలాంటి అక్షరం ఎక్కడైనా కనిపిస్తుందా ఆ పేరాలు? అస్సలు కనిపించదు, ఇలాంటిది కనిపిస్తుంది. కాబట్టి అనుమానం వస్తే ఇలా ఉంటుంది కదా సార్, ఇలా ఎందుకు ఉంది అని అనుమానం వస్తే అడగొచ్చు. అప్పుడు వాళ్ళు తెలుసుకుంటారు, ఓహో మాకి ఇలా రాయాలా. కొంతమంది పాకి ఇట్లా రాస్తారు, అంటే ఇలాంటిది వారికి దొరకదు ఎక్కడ. ఇలా ఉంటది, ఇదేంటి ఇలా ఉంది అసలు, ఇది వాన లేకపోతే పాన అనేది వాళ్ళు అర్థం చేసుకోవడానికి ప్రయత్నిస్తారు. కాబట్టి ఓహో పాకి ఈ విధంగా పెట్టాలా అనేది వారికి అర్థమవుతుంది. కాబట్టి ఓ ప్రతిరోజు ఒక ఒక గుణింతం తలకట్టు దీర్ఘం ఒక రోజు, తర్వాత ఇదే విధంగా ఈ ఈ గుడి గుడి దీర్ఘం ఒక రోజు తీసుకోవాలి. అన్ని అక్షరాలన్నీ గుర్తుపట్టి రాయమని చెప్పాలి. ఇట్లా వాళ్ళు వెతికి రాయడం వల్ల, ఉదాహరణకి ఇక్కడ ఈ ఉంది, ఇప్పుడు మాకి ఈ మామూలుగా ఇలా ఉంటుంది, ఇలాంటిది వారికి దొరుకుతుంది. కానీ చాలా మంది పిల్లలు ఏం చేస్తారంటే ఇలా కూడా రాస్తారు. అంటే ఇది తప్పు అనేది వాళ్ళకి ఎలా తెలియాలి? మనం ఎన్నిసార్లు చెప్పినా వాళ్ళకు గుర్తుండకపోవచ్చు, మళ్ళీ ఇలాగే తప్పు రాస్తారు. ఎప్పుడైతే వారి పాఠ్యాంశంలోంచి వారే వెతికి చూసి రాస్తారో అప్పుడు అది ఎక్కువగా గుర్తుంటుంది. ఎందుకంటే వాళ్ళు చేస్తున్నారు, వాళ్ళే చేసి నేర్చుకుంటున్నారు కాబట్టి. అలాగే ఈ కూడా చూడండి, యాగునింతం ఎలా ఉంటుంది, ఇలాంటిది ఎక్కడైనా ఉంటుందా? కానీ పిల్లలంతా ఇలా రాస్తారు రాస్తారు. మరి ఇలా ఉండదు కదా, ఇలా ఉంటుంది అనేది వాళ్ళకి ఎలా తెలియాలి? వాళ్ళు వెతికి చూసి రాసినప్పుడే తెలియాలి. కొంతమంది ఇలా కూడా రాయొచ్చు. కాబట్టి ఇవి తప్పులు ఇలాగే ఉండాలని వారికి అర్థమవుతుంది, వారు వెతికి రాయడం వల్లనే అర్థమవుతుంది. మనకి ఒక పాఠ్యాంశం బోధించేటప్పుడు కూడా దాదాపు ఒక పదిహేను పీరియడ్లు తీసుకోవాలని చెప్పారు. ఆ పాఠ్యాంశ బోధనలో ఒక రెండు పీరియడ్లు అచ్చుల గుర్తింపు, అక్షరాల గుర్తింపు, చదవడం, రాయడం, నేర్పడం అనే ఒక రెండు పీరియడ్లలో బోధించాల్సిన అంశాలు ఉన్నాయి. కాబట్టి వాటికి కూడా ఇది ఉపయుక్తంగా ఉంటుంది. వాటికి కూడా ఒక పారాగ్రాఫ్ ఇచ్చేయాలి వారికి, పిల్లలకి ఒక పారా ఇచ్చేసి గుణింతాలు తీసుకోవచ్చు. ఊ గుణింతం కొమ్ము, ఊ గుణింతం కొమ్ము దీర్ఘం. మీరు ఏం చేస్తారంటే ఊతో ఉండేటటువంటి పదాలు, ఊ ఉండాలి అందులో, అలాంటి పదాలు ఒక ఐదు రాయండి. పదాలు అయితే ఒక ఐదు ఇవ్వచ్చు, అక్షరాలు అయితే ఒక పది ఇవ్వచ్చు, లేదా ఇరవై ఇవ్వచ్చు, రాస్తారు. అంటే కొమ్మున్నవన్నీ రాస్తారు. ఒక్కొక్కసారి తప్పులు కూడా రాస్తారు కొన్ని, ఇది రాస్తారు, ఇందులో కూడా కొమ్ము ఉంది కదా అంటారు వాళ్ళు. కొమ్ము ఉంటే వర్ణమాలది అని వర్ణమాల తెరిచి చూపించాలి. అప్పుడు వర్ణమాలలో ఈ అక్షరం కనిపిస్తుంది. మరి వర్ణమాలలో ఊ ఉన్న అక్షరాలు ఉంటాయా? అందులో కేవలం తలకట్టుతో ఉన్నవే కదా ఉంటాయి, మరి ఎందుకు లేదు అది? ఓ అంటే ఇది మా, మా ఇట్లే ఉంటుంది, దీనిలో ఊ లేదు. వాకి గుణింతం రాయమంటే కూడా ఇలాగే రాస్తారు, ఇది ఊ అంటారు. కానీ ఇలాంటిది వర్ణమాలలో ఉంది కాబట్టి ఓహో ఇట్లా కాదు ఊ, మరి వాకి ఊ ఎట్లా పెట్టాలి? అది వాళ్ళు వెతికి చూసినప్పుడే అర్థమవుతుంది.
ఎందుకంటే వాళ్ళే సొంతంగా వెతుకుతారు, ఓ ఇలాంటి అక్షరం ఎక్కడ చూడలేదు నేను, ఇదానిలో ఏ గుణింతం గుర్తుంది ఆలోచించి రాయగలుగుతారు. నేను ఇలాంటిది విద్యార్థుల చేత చేయిస్తున్నాను, చేయించి ఫలితాలు సాధించాను నేను. అందుకే నా అనుభవపూర్వకంగా తెలియజేస్తున్నటువంటి విషయం. ఈ విధంగా కేవలం ఇది అచ్చుల గుర్తుల గురించి, అంటే ఎక్కడ దోషాలు చేస్తున్న వాళ్ళ గురించి ఇది. అలాగే ఇవి చేస్తున్నప్పుడు మరలా మధ్య మధ్యలో తప్పకుండా వారికి ఉక్త లేఖనాలు నిర్వహించాల్సిందే, అది తప్పనిసరి. ఇప్పుడు తలకట్టు దీర్ఘం నుంచి ఒక తలకట్టు దీర్ఘం గుడి గుడి దీర్ఘం ఒక నాలుగు చేసామనుకోండి, ఈ సాధన అంతా అయిపోయింది. అప్పుడు కేవలం ఇలాంటి అక్షరాలున్న పదాలనే ఉక్తలేఖనంగా ఇవ్వచ్చు వారికి. ఉక్తలేఖనం ఇచ్చి దీని పదాలు సాధన చేయించాలి. మళ్ళీ ఒకసారి వాళ్ళు సరి చూసుకునే వాళ్ళు చూడాలి, వారు ఏమేం తప్పులు చేసుకురో వాళ్ళే తెలుసుకోవాలి. ఒక పేర తీసుకోవాలి, అందులోంచే ఇవ్వాలి. మళ్ళీ ఆ పేర వారినే తెరవమని చెప్పి చూసుకోమని చెప్పాలి. వారికే అంటే వారి దోషాలు కూడా వారే కనిపెడితే మళ్ళీ దోషాలు చేయరు. మనం రెడ్ పెన్తో అన్నీ సరి చేసుకుంటూ వెళ్ళిపోతే దానివల్ల వారికి ఎలాంటి ఉపయోగం ఉండదు. వారు చేసిన దోషం వారే సవరించుకుంటే అప్పుడు వారు మర్చిపోయే అవకాశం తక్కువగా ఉంటుంది. ఈ విధంగా గుణింతపు గుర్తులు తప్పులు చేయకుండా, అంటే తలకట్టుకి దీర్ఘాలు, దీర్ఘానికి తలకట్టు ఉపయోగించడం, అంటే హ్రస్వ దీర్ఘాలు భేదం అనేది చాలా చాలా మందికి హ్రస్వము దీర్ఘము అనే భేదం చాలా మందికి తెలియదు. నిజంగా చెప్పాలంటే పెద్దవాళ్ళలో కూడా చాలా మంది తప్పులు రాస్తున్నారు. ఎందుకంటే పిల్లలకి అమ్మా నాన్నలు కూడా ఒక్కోసారి హోంవర్క్ చేసి పెడతారు, వాళ్ళు కూడా తప్పులే రాస్తుంటారు. చాలా మందికి ఈ భేదం తెలియదు. ముందు ఈ హ్రస్వ దీర్ఘాల భేదం విద్యార్థులకు తెలిసాక తర్వాత ఒత్తుల్లోకి వెళ్ళాలి, తర్వాత మహాప్రాణుల ప్రాణాల అక్షరాల్లోకి వెళ్ళాలి. అంటే ఒక వరుస క్రమం పాటిస్తూ వెళ్ళాలి తప్ప అంత కలగా పులగంగా అన్ని కలిపేసి అది నేర్పిస్తాం ఇది నేర్పిస్తామని ఒకే చోట నేర్పించడానికి ప్రయత్నిస్తే తప్పకుండా విఫలమవుతాం. మంచి ఫలితాలు రావాలంటే ఏం చేయాలి అంటే ఒక్కొక్క వరుస క్రమంలో వెళ్ళాలి. సమయం పడుతుంది, సమయం పడుతుంది. ఒక మూడు నెలలు ఒక మూడు నెలల వరకు ఇదే విషయం తీసుకొని చేపిస్తే తప్పకుండా ఆ మూడు నెలల్లో ఈ హ్రస్వ దీర్ఘం అనే భేదం విద్యార్థులకు తెలిసి వస్తుంది. వాళ్ళు రాస్తున్నప్పుడే వాళ్ళే గుర్తించగలుగుతారు, ఇక ఓ నేను తప్పు రాసేసానని అట్లా గుర్తించగలిగేలా తయారైపోతారు వీళ్ళు. తర్వాత ఒక్కొక్క రెండు మూడు నెలలు ఈ ఒత్తుల గురించి కూడా, ఒత్తులు కూడా ఏ విధంగా నేర్పుతానో తర్వాత వీడియోల్లో వరుసగా నేను తెలియజేస్తాను. ఈ ఇలా నేను చేపించే పద్ధతి కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా మీరు కూడా విద్యార్థులకు ఉపయోగించుకోవచ్చు. మరేమైనా కొత్త పద్ధతులు ఉంటే కూడా మీరు కామెంట్ రూపంలో తెలియజేయండి. దాని గురించి కూడా మిగతా వారికి అంటే చూసే వారికి అందరికీ కూడా ఉపయుక్తంగా ఉంటుంది. అది పిల్లలందరికీ కూడా ఉపయోగకరంగా ఉంటుంది. ఎందుకంటే మనం ఉన్నదే ఆ విద్యార్థులను అభివృద్ధి చేయడానికి, వారికి తెలుగు అచ్చమైనటువంటి తెలుగును, తప్పులు లేని దోషాలు లేనటువంటి తెలుగు నేర్పించడానికే ఉన్నాము. కాబట్టి ఈ వీడియో మీకు ఉపయుక్తంగా ఉంటుందని నేను భావిస్తున్నాను. ఏమైనా అభిప్రాయాలు ఉంటే కామెంట్ రూపంలో తెలియజేయండి. ధన్యవాదాలు.